జగదానందకారక జయ జానకి ప్రాణనాయక, ఆ జగదానందకారక జయ జానకి ప్రాణనాయక శుభ స్వాగతం ప్రియ పరిపాలక. జగదానందకారక జయ జానకి ప్రాణనాయక శుభ స్వాగతం ప్రియ పరిపాలక. మంగళకరమౌ నీరాక ధర్మానికి వేదిక అవుగాక, మా జీవనమేయిక పావనమౌగాక, నీ పాలన శ్రీకరమౌగాక, సుఖశాంతులు సంపదలిడుగాక, నీ రాజ్యము ప్రేమ సుధామయమౌగాక. జగదానందకారక జయ జానకి ప్రాణనాయక శుభ స్వాగతం ప్రియ పరిపాలక.
అబ్బా! సూపర్.
Okay.
Super. నిజంగా అసలు నాకు నిజంగా చెప్పనా, క్వెషన్స్ అన్నీ ఎగిరిపోయినాయి ఇక్కడ ఏమేమి అడగాలని.
Thank you. అయ్యో!
అంటే నిజంగా చాలా బాగుంది voice.
Thank you.
And right Indian Telugu Indian Idol two season winner.
హ్మ్. Two.
So win అనేది ఇంకా అది చెప్పలేము అంత happiness. So first of all దాంట్లో ఛాన్స్ ఎలా వచ్చింది? ఎవరి త్రూ ద్వారా వెళ్ళారా?
ఆహ్, లేదండి. నేను యాడ్ చూసాను ఆహాలో.
హ్మ్.
ఆహ్, సి తెలుగు ఇండియన్ ఐడల్ యాక్చువల్‌గా Indian Idol is a brand మనకి.
అవును. అవును.
ఎప్పటినుంచో హిందీలో అవుతోంది.
అవును.
సో, అందులో మా సిస్టర్, మా చెల్లి పార్టిసిపేట్ చేయడం జరిగింది హిందీలో.
ఓహో! సూపర్.
సో, నేనెప్పుడూ ఆహ్, నేషనల్‌లో పాడలేదు. బట్ ఈ అవకాశం వచ్చినప్పుడు ఆహ్, season two Telugu Indian Idol auditions పడినప్పుడు I should really try అనుకున్నాను.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఆహ్, ఇప్పటిదాకా నాకు రియాలిటీ షోస్‌లో ఎక్కువగా నేను అపియర్ అయింది లేదు.
Okay.
So, mostly I used to work in I T.
హ్మ్.
ఆహ్, ఒక ఎంఎన్‌సీ కంపెనీలో వర్క్ చేస్తుండేదాన్ని.
ఓహో!
మ్యూజిక్ నేర్చుకున్నాను చిన్నప్పటి నుంచి గానీ, ఎక్కువగా ఆహ్, స్టడీస్ సైడ్ ఉండేదాన్ని.
హ్మ్. హ్మ్.
సో, ఒక రియాలిటీ షోలో పార్టిసిపేట్ చేయాలి, జడ్జెస్ ముందు పాడాలి, ఆ కాంపిటీషన్ ఫీల్ అవ్వాలి.
లోపల ఉందా ఫీల్?
సో ఆ! అది <chuckles> ఉంది. ఇంతకు ముందు పాడాను కానీ ఎప్పుడూ అంత త్రూ ఎక్కువగా వెళ్ళలేదు.
హ్మ్. హ్మ్.
బట్ ఈసారి ట్రై చేయాలి డెఫినైట్‌లీ అనుకున్నాను. సో
జస్ట్ ట్రై చేస్తే చాలనుకునే వాళ్ళు కప్పు పట్టుకొని వచ్చేసారు.
అంతే. అయ్యో! లే టాప్ ట్వెల్వ్‌కి సెలెక్ట్ అయ్యి ఆహ్, you know season start అయ్యాక సింగర్స్ పాడతారు కదా!
సో అవును.
అక్కడ వరకు వెళ్ళాలనుకున్నాను.
సో ఎన్ ఎవరైనా ఎక్కువగా అంటే అలాంటి సీజన్‌లోకెళ్ళేటప్పుడు టాప్ ఫైవ్, టాప్ టూ అంటే టాప్ లిస్ట్‌లో ఎవరుంటారో దాంట్లో ఉండాలి మనం అని అనుకుంటారు.
హ్మ్. హ్మ్. అవును. అవును.
Just okay. Starting ఏంటంటే మనం వెళ్ళేటప్పుడు కొంచెం <smacks lips> fear ఉంటది.
అవును.
అంత పెద్ద స్టేజ్ మీద అంత ఆడియన్స్ అండ్ జడ్జెస్ మధ్యలో కొన్ని కోట్ల మంది చూస్తారని తెలిసినప్పుడు, సో స్టార్టింగ్ మీ ఫస్ట్ సాంగు ఏ పాడారు అండ్ ఎలా అనిపించింది?
హుహుహు.
ఆహ్, ఫస్ట్ ఆడిషన్‌లో రాగానే నేను పాడింది ఆహ్, తమన్ సార్ ముందు ఆయన పాటే పాడాను.
ఓకే.
అండ్ మన పవర్ స్టార్ సాంగ్ పాడాను.
ఏయ్!
'అంత ఇష్టమేందయ్యా'.
హ్మ్.
సో, ఆ సాంగ్ నిజంగా నేను చాలా చాలా భయపడ్డాను పాడుతూ. ఎందుకంటే చాలా ఇయర్స్ తర్వాత మళ్ళీ ఒక కాంపిటీషన్ స్టేజ్ మీద ఉన్నాను కానీ I felt really nice.
అవును.
ఎందుకంటే కంపోజర్ ఎదురుగుండానే కూర్చున్నారు.
అవును. అవును.
అండ్ అది కూడా సాంగ్ ఒరిజినల్‌గా పాడింది చిత్రమ్మ గారు.
ఓహ్!
So, she is like my idol. ఆహ్, చిన్నప్పటి నుంచి ఆవిడ పాటలు ఎన్నో వింటూ నేర్చుకున్నాను.
సూపర్. అవును.
సో, సో అలాంటి కాంబినేషన్ సాంగ్ పాడడం
కానీ డేర్ చేసుకొని చెప్పుకోవచ్చక్కడ ఆ సిట్యుయేషన్‌లో.
<chuckles>
ఎందుకంటే వేరే వేరే సాంగ్స్ తీసుకోవడం వేరు.
హ్మ్. హ్మ్.
pawan kalyan గారిది అందులో ఎవరు కంపోజ్ చేసినారో ఆ వాళ్ళ దగ్గర పాడాలంటే ఏ చిన్న మిస్టేక్ ఉన్నా టప్‌మని చెప్పేస్తారు వెంటనే.
అవును. <chuckles> తెలిసిపోతుంది. చెప్తారు. కరెక్ట్.
సో, ఫస్ట్ అయితే ఆ సాంగ్ పాడదాం.
కరెక్ట్. హ్మ్.
సాంగ్‌కి తర్వాత వచ్చిన ప్రశంసలు అడుగుదాం.
<chuckles> ఓకే. సో, ఆహ్, ఈ సాంగ్‌లో నా ఫేవరెట్ పోర్షన్ నేను పాడతాను.
ఓకే.
ఆహ్, డెడికేటెడ్ టు pawan kalyan గారు.
ఏయ్!
<chuckles> ఏ తల్లి కన్నాదో నిన్ను, కోటి కలలకు రారాజై వెలసిన వంట, ఏ పూట పుట్టినవు నువ్వు, అది అచ్చంగా పున్నమి అయ్యుంటాదంట, వెలకట్టలేనన్ని వెలుగుల్ని నా కంట పోయించిన వంట నువ్వు, ఎత్తుకొండ మీది కోహినూరే కాదు గుండె లోతు ప్రాణమైన ఇస్తావు, అంత ఇష్టమేందయ్యా, అంత ఇష్టమేందయ్యా, అంత ఇష్టమేందయ్యా నీకు నా మీనా, అంత ఇష్టమేందయ్యా నీకు.
Super. Super. So, as it ఈస్‌గే ఉంది ఇంకా.
Thank you.
సో, ఇక్కడ ఇంకేం అనుండరులే.
<chuckles>
సో, కొత్తగా అంటే <smacks lips> ఏదైనా భయముంటది ఏదైనా అనేస్తారేమో అని.
ఆహ్ <chuckles>
సో, ఏమన్నారు?
ఆహ్, ఫస్ట్‌లీ they were ఆహ్, లైక్ చాలా మంచి రెస్పాన్స్ ఇచ్చారు.
హ్మ్. హ్మ్.
ఆహ్, ఆహ్, బా పాడావు. అండ్ ఈ సాంగ్ ఎందుకు ఎంచుకున్నావు అని అడిగారు.
హ్మ్.
ఎందుకు అసలు ఈ కాంపిటీషన్‌కి ఎందుకు వచ్చావు అని అడిగారు. సో, యాక్చువల్‌గా నేను ఫైవ్ ఇయర్స్ ఆహ్, బ్యాక్ 'అర్జున్ రెడ్డి'లో ఒక మూవీ పాడాను.
ఓకే.
సో, ఆ మూవీలో సాంగ్ పాడాక నువ్వు ప్లేబ్యాక్ సింగర్ కదా! మరి ఎందుకు వచ్చావు అని అడిగారు. సో, ఈ సాంగ్ తర్వాత.
హ్మ్.
బట్ I told them ఆ సాంగ్ తర్వాత నేను ఇంకేం పాడలేదు. సో, అదొక్కటే one and last first and last song అన్నమాట నాకు.
ఓహ్! హ్మ్.
సో, ఈ ఇండస్ట్రీలో నిలదొక్కుకోవడానికి ఇంకొక అవకాశం కావాలి. ఎందుకంటే ఆ సాంగ్ తర్వాత నాకు పెళ్ళైపోయి నేను మూవ్ అయిపోయాను హైదరాబాద్ నుంచి.
అవును. హ్మ్. ఓకే.
సో, అలా అవకాశాలు కూడా ఎక్కువ రాలేదు.
హ్మ్.
అండ్ మళ్ళీ ప్లేబ్యాక్ సింగింగ్‌లోకి ఎంటర్ అవ్వాలి అండ్ సెకండ్ ఇన్నింగ్ స్టార్ట్ చేయాలనుకున్నాను. సో, అలా ఈ సాంగ్‌తో స్టార్ట్ అయింది.
హ్మ్. 'అర్జున్ రెడ్డి'లో' ఏది? ఏ సాంగు?
ఆహ్, 'అర్జున్ రెడ్డి'లో 'గుండెలోన' అని లాస్ట్ క్లైమాక్స్ సాంగ్ ఒకటొస్తుంది.
Okay. Okay.
So, it's a very special song without instruments only voice వెళ్తుందన్నమాట.
Okay.
So, ఇది సందీప్ రెడ్డి గా- ఆహ్, గారి ఐడియా ఇది.
ఓకే.
లాస్ట్‌లో మొత్తం సినిమా అంతా అయిపోయాక ఒక హీరోయిన్ పర్స్‌పెక్టివ్‌ని అన్ని అన్ని రోజులు హీరోయిన్ ఏమనుకుంటుంది, తన పర్స్‌పెక్టివ్ తన వాయిస్‌లో ఒక సాంగ్ పెట్టాలి అనుకున్నారు.
హ్మ్.
సో, అది చాలా చాలా రెస్పాన్స్ వచ్చిందసలు ఆ సాంగ్‌కి.
అబ్బా!
నేను ఎక్స్‌పెక్ట్ చేయలేదు. ఎందుకంటే మ్యూజిక్ ఏం లేదు. జస్ట్ నా వాయిస్ ఒక్కటే ఉంది.
హ్మ్.
ఎవరు వింటారా?
హ్మ్.
అది కూడా టైటిల్స్ అప్పుడు.
అవును.
సో, థియేటర్‌లోంచి జనాలు లేచి వెళ్ళిపోయే టైంకి నా పాటొస్తుంది.
అదే గదా!
సో, ఆ టైంకి ఎవరు వింటారా అనుకున్నాను. బట్ <chuckles> సో, అది నేను ఫస్ట్‌లో చాలా డౌట్ పడ్డాను.
అలాంటప్పుడు కూర్చొని పెట్టాలంటే చాలా గట్స్ ఉండాలక్కడ.
అది ఎంత వరకు వెళ్తుంది? అసలు వింటారా? వినరా? ఆ సాంగ్‌ని రికగ్నైజ్ చేస్తారా అని.
హ్మ్.
బట్ నేను ఎక్స్‌పీరియన్స్ చేసిందేంటంటే థియేటర్‌లో నేను వెళ్ళి చూస్తున్నప్పుడు జనాలు లేచి నిలబడి బయలుదేరే టైంకి ఆ సాంగ్ వస్తున్నప్పుడు నిలబడి చూసారు. సో, అది I felt it's a goosebumps moment నాకు.
అబ్బా!
చాలా చాలా హ్యాపీ మూమెంట్.
సో, 'అర్జున్ రెడ్డి' చూసుకుంటే స్టార్టింగ్ నుండి ఎండింగ్ వరకు ప్రతి ఒక్కరికి గూడా ఒక రికగ్నిషన్ అనేది ఉన్నది.
<chuckles> అవును. అవును.
సో, మీకు కూడా ఆ సాంగ్ వల్ల వచ్చిందని.
అవును. నాకు కూడా ఆ సాంగ్‌తో వచ్చింది. యాహ్!
యాహ్! అండ్ మీది ప్రాపర్ వైజాగ్ కదా! రైట్?
యాహ్! వైజాగ్.
సో, అంటే చిన్నప్పటి నుండి ఏమైనా ఈ సింగింగ్ ఇంట్రెస్ట్ ఉందా? ఎక్కడేమన్నా స్కూల్‌లో, కాలేజ్‌లో ఇలా పాడతారు ఎక్కువగా.
అవును. అవును.
సో, అలా ఏమైనా ఉందా? ఆహ్, దానివల్ల వచ్చిందా ఇది?
అయ్యో! చిన్నప్పటి నుంచి కాదు, ఫ్యామిలీలోనే ఉంది ఫుల్‌గా.
అవునా?
ఆహ్, మా మా గ్రాండ్ ఫాదర్ ఆహ్, ఆ రోజుల్లో నాటకాలవి వేసేవారు.
అవునవును.
సో, ఆయన పద్యాలు పాడతారు.
Stage artist.
Stage artist and యాక్టింగ్‌తో పాటు సింగింగ్, రైటింగ్ కూడా ఉంది.
ఆ!
తెలుగులో ఆయన రచయిత.
ఓకే.
పోయెమ్స్ రాస్తారు, కథలు రాస్తారు, బుక్స్ ప్రింట్ చేశారు.
హ్మ్.
సో, ఇవన్నీ ఆహ్, ఉండడం వల్ల మాక్ నాకు అరౌండ్ four years, five years ఉన్నప్పటి నుంచే ఆయన రాసిన పాటలకి, పద్యాలకి కంపోజ్ చేసి మాకు నేర్పించారు.
హ్మ్.
నాకు అండ్ మా సిస్టర్‌కి.
అబ్బా!
నాకొక చెల్లుంది. సో, మా ఇద్దరికి కలిపి నేర్పించారు.
హ్మ్.
అలా అలా స్టార్ట్ అయింది. ఓకే. వీళ్ళు కొంచెం పాడుతున్నారులే శృతిలో అని చెప్పి నన్ను క్లాసికల్ మ్యూజిక్‌లో పెట్టారనమాట.
హ్మ్.
అక్కడి నుంచి కర్ణాటిక్ క్లాసికల్ ఒక ట్వెల్వ్ ఇయర్స్ నేర్చుకున్నాను.
హ్మ్.
అండ్ తర్వాత ఆహ్, స్టడీస్ కంప్లీట్ అయింది. జాబ్ చేసుకుంటూ అలా వెళ్ళిపోయాను.
హ్మ్.
ఫ్యామిలీలో ఉందండి. మా మా ఫాదర్ కూడా పాడతారు. అందరికి ఇంట్రెస్ట్.
బా మేనేజ్ చేసారు. అవతల వైపు స్టడీస్, ఇవతల వైపు మీ గోలు బానే రీచ్ చేసుకుంటున్నారు.
ఆహ్, అంటే స్ట్రగుల్ ఎక్కువయిందండి. అవి ఇవి తప్ప ఏం తెలిసేది కాదు చిన్నప్పుడు.
ఆ!
ఆహ్, స్కూల్‌కెళ్ళి రావడం, మిగిలిన టైమ్‌లో పాటలు ప్రాక్టీస్ చేసుకోవడం. ఇవి రెండు తప్పితే ఇంకేం రావు.
అంటే ఈ ఈ ఈ రోజుల్లో ఆడపిల్లలు లేరు చాలా మంది చాలా వరకు.
<chuckles> ఏమో.
సో, అంటే <tsk> ఓకే.
హ్మ్.
అంటే ఆడపిల్లని మనం వేరేలా కాదు.
హ్మ్.
వాళ్ళు ఒక వైపు గోల్ పెడితే అదే రీచ్. అంటే ఇప్పుడు డాక్టర్ అవ్వాలి, మన సైడ్ ఎక్కువగా డాక్టర్ అవ్వాలి లేదా ఇంజినీర్ అవ్వాలి అని రుద్దేస్తారు.
హ్మ్.
ఆ వేలో వాళ్ళు చదువుకుంటూ ఎళ్ళిపోతారు. <tsk> కొన్నిసార్లు వాళ్ళ ఇష్టాలున్నా పక్కన పెట్టేసి సర్లే మనకి గో విత్ ఫ్లో అని ఎళ్ళిపోతుంటారు.
హ్మ్.
అలా కాకుండా మీ ఫ్యాషను అండ్ ఇన్ పేరెంట్స్‌కి ఇచ్చిన ఇంపార్టెన్సు చాలా బావుంది.
Thank you.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.